హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రొద్దున్నే ఈరోజు మూడు గంటలకు లేచానండి. లేచి మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని బయట కూడా కొద్దిగా పెండ కలర్ చల్లేసి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. స్పెషల్ ఏంటంటే మీకు టైటిల్ చూసినా అర్థమై ఉంటుంది, వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. చివరి వారం అయితే చేసుకుంటున్నానండి. రెండో వారం వీలు పడలేదు, ఇంక మూడో వారం అయితే ఎప్పుడు చేయను, అందుకని లాస్ట్ అయితే చేసుకుంటున్నాను. బయట అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా నీట్గా ముందు రోజే తులసమ్మనంతా నీట్గా క్లీన్ చేసేసుకొని బియ్యపిండితోటి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. గుమ్మాలకు అదేవిధంగా పసుపు అందుకు రాసేసి బియ్యపిండితోటి ముగ్గులు వేసుకుంటాం కదా, పువ్వులు ఈ విధంగా బొట్లతోటి అయితే ముందు రోజు అన్నీ నీట్గా శుభ్రం చేసి అయితే పెట్టేసుకున్నానండి.
ఈశాన్యములో ఈ విధంగా చేసి
కింద నీట్గా పసుపు రాసేసుకొని బియ్య పిండితోటి ముగ్గులు పెట్టేసి రాగి చెంబులో నిండుగా నీళ్లు నింపేసి, అంటే మనకు నిండు కూడా నీళ్ళు అంటారు కదా, అట్లా డైరెక్ట్ బోరేసి అయితే నింపి పెట్టుకున్నానండి, ట్యాప్ నీళ్ళు కాకోకుండా. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, వన్ రూపీ కాయిన్ వేసి పువ్వులు అయితే పెట్టేసి ఈ విధంగా అయితే నేను పెట్టుకుంటానండి.
రాగి చెంబు అయితే.
ఈ వాటర్ వచ్చేసి వారానికి ఒకసారి మారుస్తాను. చెంబు నీట్గా తోమేసి వారంలో ఒకసారి ఆ నీళ్ళు అంటే తులసమ్మకు కానీ అట్లా తొక్కకుండా చెట్లకు కానీ పోసేసుకుంటానండి. కింద తొక్కే ప్లేస్లో అయితే పోయాను. అంతా క్లీన్ అయిపోయిన తర్వాత పూజ సామాన్ అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందు రోజే. క్లీనింగ్ అయిపోయిన వెంటనే మనం అమ్మవారికి నైవేద్యంగా మా అంటే ఆనవాయితీ ఉన్న ప్రకారం పెట్టుకుంటారు, వీలును బట్టి కుదరని వాళ్ళు అందుకుంటారు కదా, వీలును బట్టి నేనైతే తొమ్మిది రకాలైతే నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అంటే మళ్ళీ పూజ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళి చేసి ఎవరు ఉండరు కదా, ఒక్కదాన్ని చేసుకోవాలన్నీ కూడా, అందుకని నైవేద్యాలు అయితే ముందే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. దానికి తోడు చిన్నోడి కాలేజ్ ఉంది, సిక్స్ థర్టీకి వాడికి కూడా బాక్స్ పెట్టేయాలి, అందుకని నైవేద్యాలు అయితే అన్నీ వండేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రశాంతంగా పూజ పనులు అయితే అన్నీ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఇక్కడ పూజ సామాన్ సర్దుకుంటూ ఇక్కడ పని చేసుకుంటూ వంట చేసుకోవాలంటే అటు పని అవ్వదు మనకు, ఇటు కూడా పని అవ్వదు. నార్మల్గా ప్రతిసారి చేసినట్లే కింద అయితే ఫస్ట్ బండ మీద నీట్గా పసుపు అలికేసి, ఆవు పేడ ఉంటే ఆవు పేడతో అలకాలి, కానీ ఆవు పేడ లేదు కాబట్టి పసుపు అయితే అలికేసుకున్నానండి. బియ్య పిండితో అయితే ముగ్గులు అయితే ఈ విధంగా అష్టదళ పద్మం అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. పీఠం కింద కూడా అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్నానండి. వేసిన తర్వాత బియ్య పిండితో వేసుకున్నాను అది కూడా. అందులో పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టేసి తర్వాత దాని మీద ఈ విధంగా పీఠం అయితే పెట్టేసుకొని రెడీ చేసుకున్నాను. మనం ముగ్గానికి వేసుకున్నాం కదా, పీఠం కూడా పసుపు రాసేసుకొని తర్వాత ఒక బ్లౌజ్ పీస్ అయితే ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను. బ్లౌజ్ పీస్ పరిచి తర్వాత ఈ విధంగా అయితే అంతా సిద్ధం చేసుకుంటున్నానండి. ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటానండి నేను.
ఫోటోకి అయితే పూజ చేసుకుంటాను. ఈ విధంగా ఫోటో అందుకు పెట్టేసి కలశంతో చేసుకుంటానండి. మా ఇంట్లో అయితే ఎవరు చేయరు, మా చుట్టాలందు కానీ ఎవరికైనా మా అత్త సైపు ఎవరికైనా నేనే చేసుకుంటాను. తర్వాత ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారేమో తెలియదు కానీ ఇప్పటివరకు అయితే ఎవరు ఈ పూజ అనేది చేయలేదండి. నేనే ప్రతిసారి చేసుకుంటూ ఉంటాను. ఎందుకో తెలియదు కానీ పూజలు చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. వాళ్ళందరూ ఏమంటారంటే, నీకు పని లేక పూజలు చేస్తున్నావు, మాకు చాలా పనులు ఉంటాయి అందుకనే అని చెప్పేసి అని చాలా సింపుల్గా అయితే చెప్పేశారు. నాకు ఎంత పని ఉన్నా సరే వీలు కల్పించుకుని మరి పూజలు చేయడం అయితే అలవాటండి. ఈసారి అయితే తామర పువ్వులు దొరికాయి. ప్రతిసారి అయితే తామర పువ్వులు దొరకవండి, చాలా కాస్ట్ ఇవి. లాస్ట్ వారం అయినా సరే ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ ఇమ్మన్నా కానీ ఇవ్వలేదండి. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి ఇవి తామర పువ్వులు. ఈ లిల్లీ పూలు వచ్చేసి పైన చెట్లు చూసారు కదా, మనకి రెగ్యులర్ వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుందండి. ఆ లిల్లీ పూలు అయితే ఇన్ని ఒక మాలలాగైతే అయిపోయాయి. ఒకేసారి కాదు కానీ ఒక రెండు మూడు రోజులు అలా తెంపేసి స్టోర్ చేసి పెట్టాను బాక్స్లో. ఒక మాల అయితే రెడీ అయిపోయింది. అమ్మవారి రూపం ప్రతిసారి అయితే కంపల్సరీగా కొంటామండి. గోల్డ్ అనేది కంపల్సరీగా ఉంటుంది వరలక్ష్మి వ్రతానికి. ఈసారి అయితే వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ అంటే ఏం కొనలేదు, పాత రూపే ఉంటే అందులో మళ్ళీ పసుపులో ముంచేసి ఈ విధంగా అయితే పెట్టేసి అయితే పూజ చేసుకుంటున్నాను. మన దగ్గర ఆ రూపులన్నీ అంటే ఎవ్రీ ఇయర్ గోల్డ్ కొంటూ ఉన్నాం అనుకోండి, ఆ రూప్ అనేది అలాగే మనం పెట్టేసుకుంటుంటే ప్రతి సంవత్సరం మనం గోల్డ్ అయితే సేవ్ చేసుకుంటున్నట్లయితే ఉంటుందండి. ఫ్యూచర్లో మన పిల్లలకి కానీ మనకి కానీ ఏదో విషయంలో అయితే మనకు కంపల్సరీగా గోల్డ్ అనేది కంపల్సరీగా అవసరమే ఉంటుంది. లేదంటే దాన్ని మనం అమ్ముకున్నా కానీ యూజ్ అయితే ఉంటుంది. నేనైతే ఇలాగే దాచిపెట్టానండి రూపులన్నీ కూడా. అంటే ఫస్ట్ కొన్ని రూపులు అయితే తీసేసాను, ఇప్పుడు ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ రూపులన్నీ కూడా వేసేసి నెక్స్ట్ ఏదైనా ఒక పెద్దనగా చేసుకోవచ్చు అని చెప్పేసి అలా అయితే దాచిపెట్టాను రూపులన్నీ కూడా. అమ్మవారి ఫోటోకి అయితే పువ్వులు పెట్టేశాను, గంధము బొట్లు అన్నీ అయితే రెడీ అయిపోయాయి. రూపు కూడా పెట్టేశానండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే కలసం అయితే పెట్టేస్తున్నాను. బియ్యం డైరెక్ట్ మనము కింద వేయకోకుండా, అంటే బ్లౌజ్ పీస్ వేసాం కదా అందులోనే పెట్టేయకుండా సపరేట్గా నేనైతే ప్రతిసారి ఇలాగే పెట్టేసుకుంటాను. ఒక ప్లేట్లో పెట్టేసి రాగి ప్లేట్లో, తర్వాత దాని మీద మళ్ళీ ఈ విధంగా కలసం చెంబు అయితే పెట్టుకుంటానండి. రాగి చెంబులోనే మామిడాకులు కానీ లేదంటే తమలపాకులు కానీ పెట్టుకోవచ్చు. మామిడాకులు ఉన్నాయి కాబట్టి మామిడాకులు అయితే పెట్టేసుకొని ఈ విధంగా కొబ్బరికాయకి పసుపు కుంకుమ లేదా గంధం కుంకుమతో అయినా సరే బొట్లు పెట్టుకోవచ్చండి. మామూలుగా కొబ్బరికాయ మనం పైన పీచు తీయకోకుండా ఉంటుంది కదా, అది పెడతాను ప్రతిసారి కూడా. ఈసారి ఇవి తీసుకొని వచ్చారు అని చెప్పేసి ఇవే పెడుతున్నాను. కలసానికి ఎప్పుడు కూడా రెడ్ కలర్ బ్లౌజ్ పీసే పెడతానండి. ఈ ఫోల్డింగ్ అన్నీ కూడా నాకు హెల్ప్ చేయడానికి మా ఫ్రెండ్ అయితే వచ్చింది, తను అన్నీ చేసి ఇస్తుంది. కలసాన్ని కూడా అలంకరంగా నీట్గా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా గాజులు, మనకు ఉన్నటువంటి నగలు కూడా పెట్టేసుకోవాలి.
నగలన్నీ కొత్తగా అడగకండి మళ్ళీ, అంటే కొత్తవనేం కాదు, మనం వాడుకుంటుంటాం కదా గోల్డ్వి, అవే నగలను పసుపు నీళ్ళలో ముంచి పెట్టేసుకున్నానండి. ఇందాక రూపుని అదేవిధంగా ఈ నెక్లెస్ చైన్ని కూడా పసుపు నీళ్ళలో ముంచేసి తీసైతే ఇప్పుడు కలసం మీద అయితే అలంకరణ పెట్టుకుంటున్నాను. మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవే పెట్టుకోవాలండి. ఎక్కువ హంగులు ఆర్భాటాలు అయితే కాదండి. మనకు మెయిన్ ఏంటంటే ఎంత భక్తితోటి చేసామన్నది కావాలండి. మనకు ఆ హంగులు ఆర్భాటాలు కాదు, మనం ఎంత భక్తితో అయితే చేస్తామో పూజ అన్నది మనకు ఫలితం కూడా అంతే ఉంటుంది. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే తోరణాలన్నీ రెడీ చేస్తుందండి. తోరణలు మనకు కలసంకు పెట్టుకోవడానికి, చేతికి మనం కట్టుకుంటాం కదా పూజ అయిపోయిన తర్వాత, వాటన్నిటికైతే తనైతే రెడీ చేసి ఇస్తుంది. బ్లౌజ్ పీస్ ఇందాక ఫోల్డింగ్ అవన్నీ కూడా చేసిస్తుందండి. కాస్త ముందుగానే వచ్చింది, హెల్ప్ చేద్దాము ఒక్కటే చేసుకుంటున్నావు అని చెప్పేసి అయితే వచ్చింది తను. వంట పని అవన్నీ అయితే చేసేసుకున్నాను ముందే. సరే మనకు కూడా కాస్త హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మనకు కూడా ఏంటంటే సమయానికి ఏదైనా అందించే వాళ్ళు అనుకున్నా కానీ కాస్త హెల్పే కదండి, పని తొందరగా అవుతుంది. మనం అక్కడ నుంచి లేవకుండానే అన్ని పనులు అయిపోతూ ఉంటాయి. లేదంటే మాటి మాటికి మనం తిరుగుతూ ఉండాలి ఏదోటి మర్చిపోతుంటే. కలసానికి కూడా మనం ఒక తోరణం అయితే కట్టేసామండి. పువ్వు ఒకటి మామిడి ఆకు కట్టేసి తొమ్మిది ముళ్ళు వేసి అయితే కట్టేసాము. తర్వాత ఇక్కడ పసుపు గణపతిని అయితే రెడీ చేస్తున్నానండి. మనం ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ అయితే గణపతి పూజతోనే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఫస్ట్ గణపతిని అయితే పసుపు గణపతిని రెడీ చేసి పెట్టేసుకున్నాను. అది కూడా కింద పెట్టకుండా తమలపాకు మీద పెట్టేసి కుంకుమతోనూ బియ్యపిండితోనూ బొట్లు పెట్టేసి తమలపాకు మీద అయితే ఉంచేసానండి. తర్వాత ఫస్ట్ అయితే పసుపు గణపతిని పూజించుకోవాలి కదా మనము. మన దగ్గర బుక్ ఉంటుంది కాబట్టి ప్రతిదీ బుక్లో నుంచి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ప్రతిదీ అయితే ఏది కూడా మిస్ చేయకుండా అయితే చేసుకుంటానండి నేను. ఫస్ట్ ఆచమనము, ప్రాణాయామం ప్రాణాయామము, సంకల్పము, కలసారాధన ఇవన్నీ కూడా ఏవి కూడా మిస్ చేయకోకుండా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి ప్రతిసారిలాగే ఈసారి కూడాను. ఈసారి అయితే కాస్త లేట్ అయింది అని చెప్పాలి, తొందరగా అయితే అవ్వలేదండి. కాస్త హెల్త్ కూడా బాగుండట్లేదు, అందుకే రెగ్యులర్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు కదండి. ప్రతిదీ కూడా ధ్యానము, ఆవాహనము, ఆసనము, అలాగే పాద్యము, ఆర్ద్యము, ఆచమనీయము, శుద్ధోదక స్నానము, అదేవిధంగా వస్త్రము, కలసానికి కూడా పత్తితోటి కలసానికి వస్త్రం పెట్టేశాము. అదేవిధంగా లక్ష్మీదేవి ఫోటో కూడా వస్త్రం అయితే పెట్టేశానండి. యజ్ఞోపవీతము, గంధము, అదేవిధంగా అక్షతలు అన్నీ చేసిన తర్వాత నామ పూజ, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము, అదేవిధంగా ఆత్మ ప్రదక్షిణ, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఉద్వాసనం నుంచి ఏది కూడా మిస్ చేయకుండా ప్రతిదీ కూడా బుక్ అయితే చదువుకుంటూ అయితే చేసుకుంటానండి. ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ పెట్టేసుకొని వీళ్ళు లాస్ట్లో మమ అని అయితే చెప్తేస్తున్నారండి. చాలా సింపుల్గా పని అయిపోతుంది అన్నట్టు అట్లయితే చేస్తున్నారు. మనకు చదువు వచ్చినప్పుడు మనం చదివి మనం చేస్తేనే బాగుంటుంది, లేదంటే పంతులను పిలిపించి చేసుకోవాలి. అంతేకాని వీడియోస్ పెట్టేసి మనం జస్ట్ ఏదో కూర్చుంటూ ఏదో ఆలోచనలో అయితే మునిగిపోతూ ఉంటే అది నాకైతే నచ్చదండి. ఎవరు ఏమనుకున్నా సరే మనకు తెలుగు చాలా ఈజీగా ఉంటుంది, బుక్లో ఈజీగా అర్థమయ్యేలాగే ఉంటుంది. మనం చదివి మనం పూజ చేసుకుంటే ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది. నే నాకు తెలిసిన నా ఉద్దేశంతో అయితే చెప్పేశానండి నేను, ఎవరైతే తప్పుగా అనుకోకండి. గణపతి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము వరలక్ష్మి వ్రతం పూజ అయితే స్టార్ట్ చేసామండి. సేమ్ అది కూడా ఆచమనము, సంకల్పం, కలస ఆరాధన. ఫస్ట్ కలసం మొత్తం పూజించుకున్నాం కదా, ముందే అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి కలస ఆరాధన చేసి ప్రాణ ప్రతిష్ఠ అయితే చేసుకోవాలి. ఫస్ట్ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలండి ఖచ్చితంగా మనం ఏదేమైనా సరే. తర్వాత వచ్చేసి మనము తోరణాలు ముందైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా తోరణములన్నిటికీ, ఆ తోరణములన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకుని మనము తోర పూజ అయితే చేసుకోవాలండి. అదే తోర గ్రంథి పూజ అంటాం కదా, ఆ పూజ అయితే చేసేసుకోవాలి. చేతిలో అక్షింతలు అలాగే పువ్వులు కుంకుమ తీసుకొని అక్షింతలు అన్ని పెట్టేసుకొని ఆ పూజ అయితే చేసేసుకోవాలి. మొత్తం కూడా తొమ్మిది మూడులో అయితే ఉండాలి. మనం తోరం రెడీ చేసుకున్నప్పుడు పువ్వులు ఆకులు ఏది లేకుంటే ఒక పువ్వు పెట్టేసుకొని తొమ్మిది మూడులు అయితే వేసేసుకోవాలండి మనం తోర రెడీ చేసుకోవడానికి. కమలాయే నమః, రమాయే నమః, లోకమాత్రే నమః, విశ్వజనన్యే నమః, వరలక్ష్మీ నమః, క్షీరాబ్ది తనయాయ నమః, విశ్వసాక్షిణ్యే నమః, చంద్ర సహోదర్యై నమః, హరివల్లభాయ నమః, శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః, నవసూత్ర గ్రంథిం పూజయామి. ఈ విధంగా మనమైతే గ్రంథికి అయితే పూజ అయితే చేసేసుకోవాలండి. అది మనము ఒకటి ఫస్ట్ కలసం పెట్టుకున్నాం కదా, అదొకటి అయితే నార్మల్గా అంటే కట్ మనము ఏ విధంగా ముందు పెట్టుకుంటామో ఇళ్ళలో ఉంటుంది కదా, అదే విధంగా అయితే పెట్టేసుకున్నాము. తర్వాత ఒకటి అమ్మవారికి తోరం కట్టేసుకోవాలి. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం కూడా పెట్టేసుకోవాలి, చేతికి కట్టేసుకోవాలండి. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యాలు అయితే అన్నింటినీ కూడా నివేద్యం సమర్పణ చేస్తున్నాం. ఇక్కడ తొమ్మిది రకాలు ఉండాయన్నాను కదా, బూరెలు, గారెలు. మనకు బూరెలు అయితే కంపల్సరీ అండి, ఏ నైవేద్యం లేకపోయినా కానీ బూరెలు అయితే ఉండాలి. బూరెలు, గారెలు, పరమాన్నము, దద్దోజనము, పులిహోర, పాయసము, రవ కేసరి, పానకము, వడపప్పు. మొత్తం అయితే తొమ్మిది అయిపోయాయండి. ప్రతిసారి కూడా పానకము, వడపప్పు అయితే కంపల్సరీగా పెడతాను నేను. మొత్తం కూడా తొమ్మిది అయిపోయాయి. ఇంకా శనగలు ఎలాగో నానబెట్టి ఉంటాం కాబట్టి అమ్మవారికి వాయనం ఇస్తాము, అందులోనే కంపల్సరిగా శనగలు అయితే పెడతాము. అదైతే కౌంటింగ్ లేదండి. వేరే ఐటమ్స్ ఏవి లేకపోయినా కానీ మనకు నచ్చినన్ని, కొంతమంది మూడే చేస్తారు, కొంతమంది ఐదు, మనకు తోచినవన్నీ అయితే చేసుకోవచ్చు. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చేతికి తోరం అయితే కట్టించుకున్నాను. తర్వాత అమ్మవారికి మంగళహారతి అయితే ఇస్తున్నాను. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి, వరముల నొసగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ, ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటాలను పిలవండమ్మ, పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మ, ధూపదీప నైవేద్యములొసగి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రీవరలక్ష్మి, వరముల నొసగే శ్రావణ లక్ష్మి.
ఈ విధంగా అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసామండి. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. గాలికి అయితే అస్సలు ఉండట్లేదండి, ఫుల్ వర్షం పడుతూనే ఉంది. గాలి దానికి తోడు అస్సలు ఆగట్లేదు. దీపాలు కూడా పెట్టిన వెంటనే అయితే కొండ ఎక్కుతున్నాయి. అక్కడ హారతి ఇచ్చేలోపే కొండ ఎక్కిపోతుందండి. ఒక రెండు సార్లు అయితే ట్రై చేశాను, తర్వాత అయితే వదిలేసాను. ఇంకా తులసమ్మ కూడా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. గడప పూజ కూడా పొద్దున్న చేసేసుకున్నాను కాబట్టి పసుపు రాసి బొట్లందుకు పెట్టేసుకున్నాను. కంప్లీట్ అయిపోయింది కాబట్టి జస్ట్ అగరబత్తితోటి ధూపం అయితే చూపించేసి పెట్టేసుకున్నానండి. గడప పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత తులసమ్మ దగ్గర కూడా అయిపోయింది. ఇదండి వరలక్ష్మి వ్రతం అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత అక్కడ మా ఫ్రెండ్ తోటి మాట్లాడుకుంటూ జస్ట్ వీడియో అయితే ఇలా కూర్చొని అయితే షూట్ చేసుకున్నాను. అక్కడ వాయనాలు ఇవ్వడానికి తాంబూలాలన్నీ కూడా తను సిద్ధం చేస్తుంది. మొత్తం ఆ పని అంతా అయితే తనే చేసిందండి. నాకు చాలా పని అయితే తగ్గించిందని చెప్పాలి. ముందే వచ్చి ఆ పనులన్నీ చేసి పెట్టేసింది నా కోసము. తర్వాత వెంటనే అందరికీ ఫోన్లు అయితే చేశానండి. అందరూ రండి తాంబూలం కోసం అని చెప్పేసి ఫోన్ చేసిన వెంటనే పది నిమిషాల్లోనే అందరూ అయితే వచ్చేసారు. ప్రతి సంవత్సరం కంటే ఈసారి అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే పూజ అయిపోయింది పది నిమిషాల్లోనే ఫోన్లు ఇలా చేసిన వెంటనే ఒక్కటేసారి తొమ్మిది మంది లక్ష్మీలు అయితే ఒక్కటేసారి వచ్చేసారండి. ఇల్లంతా సందడి సందడిగా అనిపించింది. ఎందుకంటే అమ్మవార్లు అందరూ ఒకేసారి వచ్చారన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఇంకా అందరికీ ఒక్కొక్కరిగా కూర్చోమని చెప్పేశాను, కూర్చున్నారు. కింద ఇక్కడ చాప కూడా వేసానండి కొంతమందికి. అందరూ పైన అయితే కూర్చోలేదు. అందరికైతే పసుపు రాస్తున్నాను. కాళ్ళకు నిండుగా ఎక్కడ కూడా గ్యాప్ అనేది ఉండకూడదు కదండి. పసుపు కాళ్ళ నిండుగా ఉండాలి. వెనుకలో కానీ వెనక కానీ ఎక్కడ అనేది గ్యాప్ అనేది ఉండకూడదు. ఫస్ట్ అయితే ఆంటీకి రాశాను. తర్వాత ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళే ఉంటారు, కొత్త వాళ్ళు అయితే ఎక్కువ మంది ఏం లేరండి. తను మాలతి. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం పూజలు అయితే కంపల్సరీగా ఉంటుంది. త్రీ ఇయర్స్ నుంచి చూస్తుంటే మీరు చూసుకోండి, ప్రతి ఇయర్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ పద్మ ఆంటీ ఇంత మా లైన్లోనే ఉంటారు. ఇక్కడే ఫోన్ చేసిన వెంటనే అందరూ ఒకేసారి వచ్చేసారండి. చాలా బాగా అనిపించింది. ఆంటీ కూడా ఇంతకుముందు వీడియోస్లో అయితే ఉండి ఉంటుంది ఖచ్చితంగా. కొత్త వాళ్ళు అనేది చూపిస్తాను. కొత్త వాళ్ళు ఒక ఇద్దరు యాడ్ అయ్యి ఉంటారు అంతే. మిగతా వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ మన వీడియోలో ఉన్న వాళ్ళే ఉన్నారు. రెగ్యులర్గా వీళ్ళైతే ఉంటారు. తను అయితే మౌనిక. పసుపు అయితే ఫస్ట్ మనము కుడి కాలికే రాయాలని, తర్వాత ఎడమ కాలికి రాసుకోవాలి. కింద కవర్ వేయచ్చు అని చెప్పేసి అన్నారు. కవర్ వేస్తే మళ్ళీ తీసి పడేయాలి కదా, ఇదైతే ఈజీ, మళ్ళీ ఉతుక్కోవాలి, ఇవన్నీ పనులు ఉంటాయి నీకు, కవర్ వేసేద్దా అని చెప్పేసి ఒక ఆంటీ అయితే అన్నది. కవర్ ఎందుకంటే ప్లాస్టిక్ కదా అని చెప్పేసి ఇదైతే ఒకసారి ఉతికేస్తే అయిపోతుంది. డోర్ మ్యాట్లే కదా, ఇది కూడా ఉతికినేదండి, మనం తొక్కినది, అందుకైతే ఏమి కాదు.
ఈ ఆంటీ ఇందిరా ఆంటీ కొత్తగా ఫస్ట్ టైం మన వీడియోలో అయితే కనిపిస్తుంది. కొత్త వాళ్ళు అని చెప్పేసి అన్నాను కదా, ఈ ఆంటీ అనమాట. ఫస్ట్ ఇప్పుడు అందరికి కూడా ఫస్ట్ అయితే కాళ్ళకైతే పసుపు రాస్తూ ఉన్నాను. వాయనాలు అయితే అన్నీ అక్కడైతే రెడీ చేసి పెట్టేస్తుంది. మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పేసాను కదా, చూపిస్తాను తనను కూడా. అవన్నీ అయితే మొత్తం రెడీ చేస్తుంది తాంబూలాన్ని. ఇక్కడ లక్ష్మక్క, ఈ అక్క కూడా మన వీడియోలో అయితే ఇప్పుడు ఫస్ట్ టైం రావడము. అంతా కూడా ఇక్కడ మా లైన్లోనే ఉంటారు, ఇక్కడ ఇంటి పక్క పక్కకే ఉంటారు అందరూ కూడాను. ఒకరికొకరు అన్ని విషయాలు ఏదైనా పూజలు కానీ ఏదైనా పనులు ఉన్నా కానీ ఒకరికొకరు అయితే అందరూ అయితే హెల్పింగ్ అంటే చేసుకుంటూ ఉంటారు. ఎవరికైనా వీలు కాకపోయినా అంటే ఏదైనా పనిలో హెల్ప్ కావాలన్నా హెల్పింగ్ అనేది చాలా బాగుంటుంది, ఒకరికొకరు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే భాగ్య తను కూడా కొత్తనే, మన వీడియోలో అయితే ఫస్ట్ టైం కనిపించడము. అందరూ కామెడీ చేసుకుంటూ మంచిగా అయితే హ్యాపీగా అయితే నవ్వుతూ ఉన్నారండి. ఉన్న హాఫ్ అన్ అవర్ వరకు అయితే చాలా బాగా కామెడీ లాగా జోకులు వేసుకుంటూ నవ్వుతూ ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు ఇంట్లో. నార్మల్గా మనం ఇద్దరు ముగ్గురు లేడీస్ కలిస్తేనే అస్సలు వరదల్లాగా మాటలు అయితే తన్నుకుంటూ వస్తాయి బయటికి, ఎక్కడెక్కడో అన్నీ గుర్తు అయితే వస్తూ ఉంటాయి. ఇంతమంది ఒకేసారి పది మంది ఒక చోట ఉంటే అస్సలు సైలెంట్గా ఉంటారా చెప్పండి, అది అస్సలు కాని పని. ఇప్పుడు ఇక్కడ వంకొని ఉంది కదా, తనే అయితే రమ్మ నిల్చొనే పెట్టేసుకుంటాను నేను అని చెప్పేసి నిలబడింది. ఇక్కడ కూర్చుంటాను ఆగు, అక్కడ తాంబూలాన్ని సెట్ చేస్తున్నా అని చెప్పేసి అయితే అన్నది తను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి తెలుసు మీకు అందరికీ తెలిసే ఉంటుంది ప్రియాంక, తను కూడా ఈరోజే పూజ చేసుకుందండి. అందరూ కూడా ముందు వారమే కంప్లీట్ అయిపోయింది, అంటే రెండో శుక్రవారమే కంప్లీట్ అయిపోయింది. మేమిద్దరమే ఈరోజు చేసాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు జోకులు వేసుకుంటూ, వదిన మరదలు ఇద్దరు ఈరోజు చేసుకున్నారు అని చెప్పేసి. ఎందుకు అలా కలిసి వచ్చింది. ఇద్దరికి కూడా రెండో వారం వీలు పడలేదు, సరే మూడో వారం ఎందుకు అని చెప్పేసి ఇద్దరం కూడా చివరి వారం అయితే చేసేసుకున్నామండి పూజ. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. ఒకటేసారి ఇంతమంది లక్ష్ములు మా ఇంటికి రావడం ఇది ఫస్ట్ టైం అనమాట. తర్వాత అందరికీ అయితే వాయనం అయితే ఇస్తున్నాను. బ్లౌజ్ పీసు, గాజులు, ఒక అరటిపండు, ఒకటి అయితే కొంతమందికి ఏమో జామకాయ పెట్టాను, కొంతమందికి ఆరెంజ్ పెట్టేశాను, బత్తాయిలు అనమాట. పసుపు, కుంకుమ, తాంబూలం ఆకులు, ఒక్క one rupee coin, blouse piece, శనగలు అయితే కంపల్సరీ వాయనానికి కాబట్టి శనగలు అన్నీ జిప్లా కవర్లో పెట్టేసి ప్యాక్ చేసుకున్నాను. శనగలు కూడా, గాజులు కూడా అన్నీ టూ సిక్స్ టూ ఫోర్ కూడా తీసుకొచ్చాను. అందరికీ కూడా టూ సిక్సే వస్తాయని చెప్పేసి టూ సిక్స్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చేసాను అందరికీ కూడాను. బ్లౌజ్ పీసు ప్రతిసారి అయితే ఇస్తానండి, అదేవిధంగా ఈసారి కూడా అయితే ఇచ్చేసాను. కొత్తగా అయితే ఏమీ అయితే ఇవ్వలేదండి. ప్రతిసారి ఏ విధంగా అయితే చేస్తానో అదే విధంగా అయితే చేశాను. ఇప్పటిదాకైతే తను వీడియో షూట్ చేసింది. ఇప్పుడు నెక్స్ట్ మాలతి తీసుకుంది వీడియోకి, అందుకని చెప్పేసి ప్రియాంకకి లాస్ట్లో అయితే వాయనం అయితే ఇచ్చాను. ఇప్పుడు అందరూ అయితే కంప్లీట్ అయిపోయారండి. ఒకేసారి ఇంతమంది లక్ష్ములు రావడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అందరు కూడా ఫుల్ అయితే ఖుషి అయిపోయారు. నేనైతే చాలా హ్యాపీ. అందరికీ కూడా అయితే అక్షింతలు అయితే ఇస్తున్నాను. అందరి ఆశీర్వాదాలు అయితే కంపల్సరీగా తీసుకోవాలి కాబట్టి మన ఇంటికి వచ్చింది చిన్న పెద్ద అనే తేడా అయితే ఏం లేదండి, అందరూ కూడా అమ్మవారి స్వరూపాలే అని చెప్పేసి అందరికైతే అక్షింతలు అయితే ఇచ్చేసాను. అందరి దగ్గర అయితే ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నానండి.
ఒకేసారి తొమ్మిది మంది లక్ష్ములు అయితే వచ్చారండి. ఇక్కడ ప్రియాంక నా కాళ్ళు పట్టుకోకు, నేను చిన్నదాన్ని అని చెప్పేసి అంటూ ఉంది. ఇక్కడ చిన్న పెద్ద తేడా ఏముంటుందండి, అందరూ కూడా లక్ష్మీదేవులే కదా. ఒకేసారి తొమ్మిది మంది లక్ష్ములను చూసేసరికి చాలా హ్యాపీ. అందరి దగ్గర అయితే ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడిక్కడే అని చెప్పేసి పాకుతుంటే ఇదేదో బాగుంది, చాలా బాగుంది నడక అని చెప్పేసి కామెడీలు చేస్తున్నారు ఇక్కడ అందరూ కూడా. మాలతి వస్తుంది ఇక్కడ. తర్వాత ప్రియాంక అయితే లేచి నిల్చుందండి. అందరి దగ్గర ఆశీర్వాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. అందరూ కూడా ఈ చీర చాలా బాగుంది, పూజ ప్రశాంతంగా జరిగింది, ఈ చీర అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. తర్వాత నా ముక్కు పుడక అండి, అందరికీ తెగ నచ్చేసింది. శారీ పట్టు చీర లాగా ఉంది కదా, అందుకు కరెక్ట్ సెట్ అయిపోయింది. ఈ విధంగా అయితే అందరూ కూడా కాంప్లిమెంట్లు అయితే ఇచ్చారు. అందరం కలిపి ఒక గ్రూప్ ఫోటో అంటే ఇది ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది. మనం ఆ రోజు తీయించుకున్న ఫోటో అందరం ఇలా కలిసి ఉన్నామని చెప్పేసి ఎప్పటికీ ఉంటుంది కదా. తర్వాత మేఘన అయితే కాస్త మెల్లగా వచ్చింది. ప్రియాంక కూడా ఇదే రోజు పూజ జరుపుకుంది కదా. తర్వాత ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే డోర్ పెట్టడం ఎందుకని చెప్పేసి మేఘన అక్కడ ఉన్నది. వాళ్ళు మళ్ళీ వాళ్ళు అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత మేఘన ఒకటి అయితే వచ్చేసింది.
తన కళ్ళ కూడా నిండుగా పసుపు అయితే రాస్తున్నాను. తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట. చాలామంది ప్రెగ్నెంట్కి వాయనం ఇస్తారా, మేమైతే ఇవ్వము అని చెప్పేసి అన్నారు. అంటే కొంతమంది అన్నారు. మీరు ఈ విధంగా చేస్తారా చేయరా అనేది అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే డౌట్ అనేది క్లారిఫై చేసుకోవాలి కదా, డౌట్ వచ్చిన వెంటనే, అందుకని చెప్పేసి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. మామూలుగా సుమంగళి అందరికీ కూడా ఈ విధంగా మనం పసుపు అన్నీ ఓకే కానీ కానీ వాయనం అనేది ఇవ్వము అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి మీతో అయితే అడుగుతున్నాను. ఈ విధంగా ఇస్తున్నమ్మ వాయనం అని, నేను పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని తను మూడు సార్లు ఈ విధంగా అయితే చెప్పేసి వాయనం అయితే ఇచ్చేసానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి మొత్తం పది మందికి అయితే వాయనం ఇచ్చాను. అమ్మవారితో కలిపి పదకొండు మందికి అయితే వాయనాలు అయితే ఇచ్చేసాను. తనతో కూడా ఒక ఫోటో అయితే దిగాను అనమాట. టైం త్రీ థర్టీ అయింది చూసారా. చిట్ట చివరిలో మా పతిదేవుడితోటి అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇదండి ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం పూజ. ఇవన్నీ అయితే ఈ విధంగా చేసుకున్నాను. అందరికీ వాయనాలు ఇవ్వడము చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేసి చెప్పండి. నా వీడియోస్ను కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.